మామ ఫోన్ చేత్తాడు చేయాడు చేత్తాడు అని పనందట పని ఉంటె కూడా నాకేం అబద్ధం ఆడడు హ్ ఆకసరి అబద్ధం ఆడడు నా మీద మీ నా ఎందుకు నేను బర్త్డేకి వస్తాడా రాడు అస్తాడు వస్తాడు అస్తాడు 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 కొట్టాలా అష్ట కొన్ని పనుందట అష్టాడు పనుంది అంట అష్టాడు పన్నున్నప్పుడు ఎట్లా వస్తారమ్మా అష్టడూ బాగా స్థాయి అస్తా అంటుండు కవిపల్లి సారి అంటుండు అవునా

కిట్టు చింటూ రాకరా కీలు బర్త్డేకి అర్థరాత్రి అత్తరాత్రి అత్త కూడా కావన్న ఇద్దరిట్లలో ఎవరైనా కరొస్తారు అత్త డ్యూటీలో జాయిన్ అయిందట రాదట నువ్వు చెప్పింది వస్తా అని సరే తి చూద్దాం రాదు చూద్దాం నీ మాట మీద మామంట అత్త కూడా వస్తుంది అత్త అత్తనే వస్తుంది అత్తనా అత్త వస్తుంది మామరాత్రి మామ వస్తాడు అత్త వస్తుంది ఇదే వస్తాడు సరేనా సరేనా ఓకేనా Thank